ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో జరిగేది ఇదే. రెండు శుభవార్తలు వింటారు. నక్క తొక్క తొక్కినట్లు మీ జీవితం మారబోతుంది. మరి thularasi వారికి ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో ఏం జరగబోతోంది? వీరు వినేటటువంటి ఆ యొక్క రెండు శుభవార్తలు ఏమిటి? వీరి జీవితం ఎలా మారబోతోంది? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ను వాచ్ చేస్తూ ఉంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారు త్వరలోనే ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజం. వేల కోట్లు ఇచ్చినా సరే ఈ thularasi వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. దీంతో మీరు పట్టిందల్లా బంగారం కానుంది. మీకు అన్ని రకాలుగా బాగా కలిసి రాబోతుంది. రాజయోగం పట్టనుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు అనుభవిస్తారు. మీ లైఫ్లో చూడనంత డబ్బును చూస్తారు. అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాలతో అనుబంధం ఉన్నవారు విశేష ప్రయోజనాలను పొందుతారు. thularasi వారు చేసే పనిపైన శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలను పొందుకుంటారు. మీ వైవాహిక జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఉద్యోగం మారాలని చూస్తున్నట్లయితే ఇదే చాలా మంచి టైం అని చెప్పుకోవచ్చు. అలాగే thularasi వారికి కెరియర్లో విజయాన్ని ఇస్తుంది. ఈ యొక్క ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీరు బిజినెస్లో మంచి లాభాలను పొందుతారు. మీ వ్యక్తిగత జీవితం బాగుంటుంది. ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ కూడా కనబడుతుంది. మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో thularasi వారు ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో ఒకటి కాదు ఏకంగా రెండు శుభవార్తలను వింటారు. నక్కతొక్క తొక్కినట్లు మీ జీవితం మారబోతోంది. ఈ సమయంలో మీరు వినే రెండు శుభవార్తల వల్ల అమితమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అవేంటంటే thularasi వారి జాతకంలోని ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర బెనిఫిట్స్ అనేవి పొందుతారు. అలాగే పెద్ద పెద్ద ఇళ్లు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా కొత్త కార్లు, విలువగల వస్తువులు కూడా కొనుగోలు చేసే ఛాన్స్ ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇకపోతే thularasi వ్యాపారస్తులకు ఈ సమయం అన్ని విధాలుగా లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ప్రతి పనిలోనూ సక్సెస్ మీ వెంటే ఉంటుంది. లైఫ్లో సుఖాలు అనేవి బాగా పెరుగుతాయి. ఈ రాశి గల జాతకులకు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పులుగా చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను thularasi వారు అధిరోహించటం జరుగుతుంది. thularasiలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. లైఫ్లో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని ఖచ్చితంగా సాధిస్తారు. thularasiలో జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండతో అదృష్టయోగం, రాజయోగం పట్టినట్లు పడుతుంది. మీ ఎదుగుదలని ఎవ్వరు కూడా ఆపలేరు. మీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందంటే చూసేవారికి దిమ్మ తిరుగుతుంది. ఆ రేంజ్లో ఉంటుంది మీ అదృష్టం. అలాగే మీరు మీలో ఉండే అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ అసలు పంచుకోరు. అదేవిధంగా thularasi వారు ఇతరుల కుయుక్తులకు ఏమాత్రం లొంగరు. అలాగే మంచి ప్రజాకర్షణ అనేది కూడా ఉంటుంది. ఈ రాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించిన విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. thularasi వారు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. దీంతో వీరు బాగా డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులను కూడా thularasi వారు అభివృద్ధి చేస్తారు. thularasi జాతకులు నిజంగా ఏ జన్మలో మీరు చేసుకున్న పుణ్యమో గాని రాబోతున్నటువంటి కాలంలో మీరు ఎంతో అదృష్టాన్ని చూడబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ యొక్క thularasi జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టవంతంగా ఉంటుంది అంటే నక్కతోక తొక్కారా అన్నట్లుగా మీ కాలం అయితే మీకు బాగా మంచిగా నడవబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారేట్లుగా మీ జీవితం ఉండబోతుంది. మీకు శుభగడియలు రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు నిస్వార్థంగా అంటే ఎలాంటి స్వార్థం లేకుండా ఏదైతే మనస్సులో లగ్నం చేసుకుంటారో అంటే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా thularasi వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ దానంతటా అదే వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుందనే చెప్పాలి. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్టుగా ఉంటారనమాట. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో సొంత వాహనాన్ని కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు కోరుకున్న అంటే ఏదైతే కోరికైతే కోరుకుంటారో ఆ కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతుంది. నచ్చిన వెహికల్ని కూడా కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాన్ని పొందడం కూడా జరుగుతుంది. అలాగని డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బును నీరులాగా ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే డబ్బును వాడుకోవడం అలవాటు చేసుకోండి. ఇక ఈ సమయంలో thularasi వారికి గ్రహస్థితి నెంబర్ వన్గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలను సాధించేందుకు గాను కృషి చేయాల్సిన సమయం ఇది. పిల్లలు చదువుపై దృష్టిని కోల్పోయే సూచనలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మర్చకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు మీ టార్గెట్ని రీచ్ అవుతారు. ఇకపోతే ఈ యొక్క thularasi జాతకులు పొందుకోబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఈ రాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు. అలాగే సహజంగానే ఈ యొక్క thularasi జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని గనక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి వీరు సాయశక్తులా వారికి చేతనంత వరకు ట్రై చేస్తారు. thularasi గల జాతకులకు ఈ యొక్క విపరీతమైన ఆస్తి యోగం కలగటం వల్ల అదృష్టవంతులు కాబోతున్నారు. మీ దశ తిరిగినట్లే అవుతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పుతారు. శత్రువులకు చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని నాశనం చేయాలి అని ఎవరైతే అనుకుంటారో వారే తిరిగి నాశనం అవుతారు. వారు నాశనానికి వారే గోతులు తవ్వుకుంటారు. ఇతరులు ఎప్పుడు మీపై ఏడవటం వల్ల వాళ్లే నష్టపోతారు. ఆ దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయి కాబట్టి మీరు రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతున్నారు. అలాగే రాశి వారిని ఎవరైతే చీకొట్టారో వాళ్లే తిరిగి మీ కాళ్లను మొక్కుతారు. రాళ్ళు వేసిన చేతితోనే పూలు మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటూ మీ కాళ్ళు మొక్కుతారు. మీరు బాగుపడకూడదని మీపై రాళ్లు వేసిన వారే మీ ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా ఒక రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన వ్యక్తులే వారి చేతులతో మీకు పూల దండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. మీ విలువేంటో తెలుసుకుంటారు. సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతరుల వ్యక్తులు మీ విషయంలో ఎలాంటి తప్పు చేయరనమాట. మీ స్నేహాన్ని కోరి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఇకపోతే మీరు ఈ సమయంలో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ కెరీర్లో కొత్త మార్పులను తెస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇప్పటి నుంచి సరైన మార్గంలో గనుక మీరు వెళితే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. మంచి అనుకూల ఫలితాలు మిమ్మల్ని వరిస్తాయి. ఎకనామికల్ గా అంతా బాగా ఉంటుందన్నమాట. ఇకపోతే మీరు ఈ సమయంలో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ కెరియర్లో కొత్త మార్పులను తెస్తుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇప్పటి నుంచి సరైన మార్గంలో గనుక మీరు వెళ్తే ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి త్వరలోనే చేరుకుంటారు. మంచి సానుకూల మార్పులు, సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఎకనామికల్ గా అంతా బాగానే ఉంటుంది. బాగా డబ్బు సంపాదిస్తారు. వ్యాపార రంగంలో మంచి లాభాలను పొందుకుంటారు. ఈ రాశి వారు ఆర్థికంగా బాగా ఎదుగుతారనమాట. డబ్బుకు కొదవే ఉండదు. వద్దన్న కొద్దీ లక్ష్మీదేవి మీ వెంటే వస్తుందన్నమాట. మీ ఇంట్లో నాట్యమాడుతుంది కూడా. వృత్తి వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులకు సంబంధించి గ్రహాల యొక్క అనుగ్రహంతో మీరు పట్టిందలా బంగారంగా మారబోతుంది. ఈ విధంగా ప్రతి రంగంలో thularasi జాతకులు అంటే thularasiలో పుట్టిన వ్యక్తులు కొన్నేళ్ల వరకు చక్రం తిప్పబోతున్నారు. సో చూశారు కదండి, ఇలా thularasi గల జాతకులు నెంబర్ వన్గా చక్రం తిప్పబోతున్నారు. వీరి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. thularasi వారు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో రెండు శుభవార్తలు వింటారు. నక్కతొక్క తొక్కినట్లు మీ జీవితం అద్భుతంగా మారబోతుంది. చూశారు కదా, ఇలా ఈ విధంగా thularasiలో జన్మించిన వ్యక్తులు నెంబర్ వన్గా చక్రం తిప్పబోతున్నారు. వీరి జీవితంలో పెను మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా thularasiలో జన్మించిన వ్యక్తులు ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో వినబోయేటటువంటి శుభవార్తలు ఏంటి, వీరి యొక్క జీవితం అద్భుతంగా ఎలా మారబోతుంది, ఇట్లాంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.